ఇలా పొద్దు పొద్దున్నే ఉదయించి సూర్యుడిని చూడాలనేసి అందరికి ఇష్టం ఉంటుంది కదా, అదే కన్యాకుమారి. సో మేము కూడా అక్కడికి వెళ్ళాము ఇంట్రెస్ట్గా చూడాలనేసి. సో అక్కడైతే బాగా చూసాము. దాని పక్కనే ఉన్న ఒక టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ చాలామంది ఒక విషయం అయితే చెప్పారు మాకు. అదేంటంటే ఈ కన్యాకుమారి మొత్తం ఒక్కసారిగా పవర్ కట్ అయిందంట. సో పవర్ కట్ అయినప్పుడు ఇక్కడ కన్యాకుమారికి చాలా షిప్పులు వస్తూ ఉంటాయంట అప్పుడప్పుడు. సో ఆ షిప్పులు రావడానికి లైటింగ్ ఉండాలి కదా. సో ఒక్కసారి కన్యాకుమారి లైటింగ్ మొత్తం పోతే ఆ టెంపుల్లో ఉన్న దేవుడికి ఉన్న ముక్కు పుటక చాలా ఎర్రగా రెడ్గా కనపడిందంట, చాలా అంటే చాలా రెడ్గా. సో దాన్ని బేస్ చేసుకొని ఆ షిప్పులు అవన్నీ చాలా అక్కడికైతే వచ్చాయంట. అంత ప్రతిష్ట గల దేవత అయితే ఉంది. మేము కూడా అయితే చూసాం డైరెక్ట్గా. నిజంగానే ఆ ముక్కు పుటక మన కనకదుర్గమ్మకి ఎలా ఉంటుందో దగ్గ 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 మెరుస్తూ, సో అట్లా మెరుస్తూనే ఉంటుంది.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकम्।
మేము కూడా చూసామన్నమాట.
कलाधरावतंसकं विलासिलोकरक्षकम्।
సో మీరు కూడా కన్యాకుమారి విజిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే ఆ టెంపుల్లో ఉన్న దేవుడిని అయితే మీరు కూడా చూడండి, మీకే అర్థమవుతుంది అసలు ఆ దేవుడికి ఉన్న పవర్ ఏంటి, అసలు ఎలా కనపడుతుంది, ఆమె ముక్కు పుటక ఎలా ఉంది.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकम्।
సో మీరే క్లారిటీగా చూడొచ్చు.
कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकम्।